Shubhamastuకి స్వాగతం. ఈ మధ్య నేను వీడియోలు ఏమీ పెట్టలేకపోయాను. దానికి కారణం మా నాన్నగారు కాలం చేశారు. నేను చెప్పాలి అనుకున్న నా మాటల ద్వారా మీరు వినాలనుకున్నది మా అన్నయ్య డాక్టర్ ప్రసాదమూర్తి గారు. ఆయన ద్వారా ఎంతో బాగా వివరించారు మా ఊరు గురించి, మా కుటుంబం, నాన్నగారి గురించి. అది అందరూ మీరు వినగలరని ఆశిస్తూ ఈ వీడియో పెడుతున్నాను.
మిత్రులారా నమస్తే. మా నాన్నగారు బండారు సత్యనారాయణ గారు 86 సంవత్సరాల వయసులో ఊహించని రీతిలో చనిపోయారు. చివరి నిమిషం దాకా ఆరోగ్యంగా బతికాడు. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు మా ఊరు. ఆయన ఇక్కడే పుట్టి పెరిగాడు. నేను కూడా ఇదే ఊళ్ళో పుట్టి పెరిగాను. ఇక ఆయన లేకపోవడంతో అమ్మను తీసుకుని ఈ ఊరు వదిలి హైదరాబాదు ప్రయాణం కావలసినటువంటి ఒక విషాద సందర్భం చుట్టుముట్టింది. ఈ సందర్భంగా నాన్న లేని ఊరు అని ఒక కవిత రాశాను. అది మీకోసం కవిత ఇక్కడ మీకు వినిపిస్తున్నాను. నాన్న లేని ఊరు. వదిలేసే క్షణం ఒకటి వస్తుంది. ఇంటిని ఖాళీ చేసినట్టు ఊరిని కూడా ఖాళీ చేయడమే కదా అనుకున్నాను. సర్దడం ఏ మూల మొదలు పెడితే నా లోపల ఓ మూలకి ఊరు సర్దుకుంటోంది. జ్ఞాపకాలు జ్ఞాపకాలుగా ఊరు ఒంట్లో పేరుకుపోతోంది. ఊరంత బరువెక్కిన నన్ను ఏ వాహనంలో తరలించాలో. నాన్న లేడు కదా, అమ్మా ఇంకా వెళ్దామా అన్నాను. అమ్మ కళ్ళల్లో ఊరు బావురుమంది. పూడుకుపోయిన అమ్మ కంఠంలోంచి ఊరి జ్ఞాపకాల లేగదూడల ఏడుపు. రుణం తీరిపోయింది, రుణం తీరిపోయింది ఇక ఈ ఊరితో. కడసారిగా ఒకసారి మా ఊరంతా చూసుకున్నాను. నా చిన్ననాటి ఊహల్లో ఉయ్యాల కట్టుకున్న మా ఊరి ఆకాశాన్ని పట్టుకుని ఒకసారి ఊగాను. గుండె నిండా తామరపూలతో క్రిక్కిరిసిన మా ఊరి పెద్ద చెరువులోని తామరాకుల మీద చివరి కన్నీటి బొట్లు కొన్ని చిలకరించాను. నాలో ఇంకా ఈతలు కొడుతున్న పిల్ల కాలవల్లో గోచీలు బిగించి కొన్ని కవితల్ని ఆడుకోమని వదిలేశాను. కాలవల పట్టెల మీద జారిపడుతున్న నా బాల్యపు నీడల నిర్నిద్ర తపో ముద్రల్ని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాను. నా జ్ఞాపకాల చేపపిల్లలు ఎగురుతున్న తాటిదోనెల్లో కొల్లేటి చెరువు పురా పరువాల తాళపత్రాల మీద ఆఖరి పడకను అమరగీతంగా పాడుకున్నాను.
ఆదిమ నీడల్లా మిగిలిన పొద పొదలో అంతరిక్ష పక్షుల యుగ యుగాల కలల గుడ్లను ఏరుకొని, ఆదిమ నీడల్లా మిగిలిన పొద పొదలో అంతరిక్ష పక్షుల యుగాల కలల గుడ్లను ఏరుకొని కొల్లేటి సరస్సమాధి మీద పువ్వుల్ని పొదగమని నా ఆత్మను ఆదేశించాను. నాన్నని ఫోటోలో బంధించినట్టు దేహాన్ని మ్యూజియంగా మార్చి నా కంటితో నేను చూసిన మా ఊరిని బొమ్మలు బొమ్మలుగా కత్తిరించి అలంకరించుకోవాలి. నాన్నని ఫోటోలో బంధించినట్టు దేహాన్ని మ్యూజియంగా మార్చి నా కంటితో నేను చూసిన మా ఊరిని బొమ్మలు బొమ్మలుగా కత్తిరించి అలంకరించుకోవాలి. చూశారా, ఒక్క నాన్న లేకపోతే పుట్టిన ఊరు ఒక జ్ఞాపక ఫలకంగా ఎలా మారిపోయిందో. మిత్రులారా, ఇది కవిత. నా జీవితం అంతా ఇక్కడే పెరిగాను. మా నాన్న పుట్టి ఇక్కడే పెరిగాడు. ఆయన జ్ఞాపకంతో నేను రాసిన ఈ కవిత మీకోసం. Thank you. చాలా కొద్ది రోజుల్లోనే మళ్ళీ మీకోసం తిరిగి వస్తాను. మీ ప్రసాదమూర్తి.